mm నిన్న గారు మార్కెట్ చైర్మన్ ఏమని మాట్లాడింది చక్రపాణ్ ఏమని చెప్పిండు అది ఎంపీ నిధులు అని చెప్పి మాట్లాడిండు మాట్లాడితే సరుపక్క వ్యక్తిగత విషయాలు ఏమని మాట్లాడిందామే అది మాట్లాడే పద్ధతేనా ఒక ఆడవాళ్ళు మాట్లాడే ఆలోచన విధానం అదే ఉంటుందా ఒక లార్జింగ్లో కేసులు ఉన్నాయి లార్జింగ్లో దొరికిన బతుకులేనా అని అంటే సరుపక్క లార్జింగ్ వాళ్ళు ఉంటే నీకేం పనింది మరి అక్కడ లార్జింగ్లో నివ్వెందుకు వచ్చినావు నివ్వెందుకు పోయినావు ఒక ఆడమే మాట్లాడే మాటనే నాది రాజకీయం అంటే అది ఒక పద్ధతిగా ఒక విధానంగా మాట్లాడటం ఫస్ట్ నేర్చుకోవాలి ఈ లార్జింగ్ మాట్లాడదు ఎంత అభివృద్ధి చేసిండు మన కేటీఆర్ సార్ తోటి పని తెచ్చి ఎన్నో నిధులు తీసుకొచ్చి ఒక లీడర్ మన లోకల్ లీడర్ బలంగా ఉంటేనే మన పై నుంచి మనము వాళ్ళతోటి మాట్లాడి చేసి ఇక్కడ మనం అభివృద్ధి చేస్తాం సిరిసిల్ల ఒక అరవై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం ఎట్లుండే ఇప్పుడు ఒక పది సంవత్సరాలలో ఎంత అభివృద్ధి జరిగింది ఆ పది సంవత్సరాలలో కూడా నాలుగు సంవత్సరాలు కరోనా టైమే వచ్చింది మా అంటే అంత టైం మనకు బీఆర్ఎస్ లో ఒక ఆరు ఇంత అభివృద్ధి చేసిందని చెప్తే వాళ్ళ కరోనా కనపడత ఆమె ఏం మాట్లాడుతుంది అదేనా మాట మాట్లాడేది కనీసం ఒక ఏజ్ ఒక బిడ్డలాగా చక్రపాణకు ఒక బిడ్డలాగా ఆమె అదేనా లార్జింగ్ విషయం తీయొచ్చా మాట్లాడచ్చా ఆమె రాజకీయం మాట్లాడేది అదే నా పద్ధతి రేపు ఇటువంటి వాళ్ళని చూసి ఇంకా నేర్చుకుంటారు అది అది సరికాదు మేము సన్న బియ్యం ఇస్తే వాళ్ళ తమ్ముళ్ళు తింటురంటే ఈ రేవంత్ రెడ్డి ఆ వీళ్ళు కలిసి వీళ్ళు దున్ని చేసి వీళ్ళు తీసుకొచ్చి సన్నబియమిస్తు నిన్ను ఎలా తింటురా సన్న బుద్ధి బుద్ధుందా మాట్లాడే మొత్తం నూకలు ఇస్తురాది ఎందుకంటే ప్రజలు ఇంకా ఊరుకుంటారు రేపు రేపు చూడు రోడ్ల మీద తిరుగుతూ సన్న సన్నబియ్యం అంటే ఎట్లా ఎట్లా సన్నబియ్ ఇస్తారు సగం నూకలే ఉన్నాయన్లా వాళ్ళు ఎలా ఎలాదిస్తారు రేషన్ కార్డులు ఇస్తా అని అంటున్నాక రేషన్ కార్డు చూస్తా ఊరికి ఒక రేషన్ కార్డు కూడా ఇప్పటి వరకు రాలే సిలిండర్ కూడా ఇప్పటి వరకు రాలేదు కరెంట్ కూడా కొంతమందికి గానే అయితే లేదా ఏం మాట్లాడుతున్నావు నువ్వు తట్ట మట్టి సిరిసిల్లని మాట్లాడుతున్నావు ఒక తట్ట మట్టి బిఆర్ఎస్ వేయలేదన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్ని తట్టలేసింది అది చూపించాలి నువ్వు ఒక తట్ట ఏలేదన్నప్పుడు ఇంకో తట్టలు నువ్వు చూపించాలి కదా అది లేనప్పుడు ఈ తట్టని ఎట్లా మాట్లాడతావు ఏ రకంగా మాట్లాడతావు నువ్వు ఒక బూడిద చల్లడానికి ఇక్కడ ఉండేది పైన ఒక ముఖ్యమంత్రి నుండే కింది స్థాయిలో కూడా అదే మాట్లాడతావు రేవంత్ రెడ్డి కూడా అదే మాట్లాడి అసెంబ్లీ ఏమైనా మాట్లాడి సధురాలు అచ్చి గుంట సదురాణాలు లేదా సదురాణంలో మనసులు కాదా వాళ్ళకి ఎంత అవగాహన ఉంటుంది ఎంత పని ఈ రోజు వాళ్ళు అంటే ఇక్కడ ఉన్నారు అందరు ఒక ముఖ్యమంత్రి సదురా లేదంటే సదురాణాలు వాళ్ళు మనసులు కాదా ఓట్లు వేయలేదా వాళ్ళు ప్రతి ఒక్క అందంగా ఎంతో కాలారూపాలు ఎంతో వాళ్ళు అంచేస్తారు అభివృద్ధి చేస్తారు సదురాన వాళ్ళు తెలుసా ఏమన్న బాత్రూమ్ వాళ్ళు అంటారు వాళ్ళు మనసులు కాదా వాళ్ళు నీట్గా చేస్తే మీరు పోతలేరా ఒక్కొక్కరు దున్నపోతులు అది తింటారు పోతురు ఏం మాట్లాడుతారు వాళ్ళని తక్కువ చేసి ఎట్లా మాట్లాడతారు మీరు అది సరికాదు ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళది ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ముందు ముందు మేము ఎట్లా మేము గెలవలేమని అని చెప్పి ఈ మాట మాట్లాడుతుంది తప్ప కేటీఆర్ సార్ కూడా ఏదేదో మేము మాట్లాడుతున్నారు అన్ని చిల్లర మాటలు ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు పరిపాలన శాతం అయితే లేదు పనులు శాతం అయితే లేవు కాబట్టి ఇది ఒక ఇప్పుడు మనం అంటే కదా ఊర్లో లేటా పోతే మనకు ఒక మాట అంటారు ఏమంటారు ఏడాది తిరగబోతుంది ఏమో అంటుందంటారు సేమ్ ఇదే సిచ్యువేషన్ కాంగ్రెస్ వాళ్ళది ఉంది బుద్ధి బుర్ర ఉండాలి ఇరవై ఐదు లేవు మీ స్కూటీ లేవు మీది ఒక హామీ లేదు మీ బొంద లేదు మళ్ళొకసారి మా చక్రపాణా బీఆర్ఎస్ లో కానీ సిరిసిల్ల లోకల్లో ఉన్నట్టు బిడ్డ ఒక్కొక్క తాటా తీస్తామని గుర్తు పెట్టుకొని మెదలుకోండి మన మూడో వార్డులో అభివృద్ధి పనులని మరి ఏఎంసీ చైర్మన్ ఒక కాంగ్రెస్ నాయకురాలు మరి నాయకులు కూడా మన వార్డుల కొబ్బరికాయలు కుట్ట కొట్టడం జరిగింది సరే దానికి కూడా మా భర్త గారు మరి పట్టణ అధ్యక్షులు కూడా దాన్ని కూడా ఏమూ స్పందించలేదు మీరు మా కేకే మహేందర్ అన్న సహకారంతో మేము వెంటనే లేదు మా ఎంపీ నిధులు మా ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి అన్నారు కానీ మీ మిమ్మల్ని విమర్శించి ఎలాంటి మాట మాట్లాడలే మీరు ప్రెస్మిట్ పెట్టి ఏమని మాట్లాడినరు మీ ప్రభుత్వం ఏం పని చేసింది మీ మున్సిపల్ ఏం పని చేసింది మీరు ఊరిని ఎట్లా చేసిన మున్సిపల్ ఏం చేసిన మీరు మన మీ కేటీఆర్ గారు ఏం చేసిరని మాట్లాడినవు ఈరోజు ఈ ప్రెస్ మిత్రుల ముంగట్ని నేను మాట్లాడగలుగుతున్నా ఎందుకంటే మన ప్రభుత్వం పదేళ్ళ ఏమేం చేసిందో ఇప్పుడు నువ్వు ఏంచి సీటాన్ని కూర్చున్నావు కనిపిస్తలేదు నీకు అది మా కేటీఆర్ గారు వారి హయాంలో కట్టించు అదేవిధంగా మన జిల్లా గౌరవనీయులు కలెక్టర్ గారి ఆఫీసు కూడా మన హయాంలో కట్టించు మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఇంక అంతే కాకుండా కూడా మన సిరిసిల్ల పట్టణము పది సంవత్సరాల కింద ఎలా ఉన్నది మన ప్రభుత్వం ఉన్న మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా ఉంది మరి ఇప్పుడు పద్దెనిమిది నెల పాలనలా ఎలా ఉంది మీకు అనిపిస్తలేదా అంతేకాకుండా కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడుకుంటా మా భర్తలకు చదవచ్చు మీకు సదువు రాదు మీరు చదువు సన్యాసులు సన్నాసులు అదొకటి ఇదోటి అడ్డం పొడుగు మాట్లాడితే అది మాకు కూడా మాట్లాడగలొస్తుంది ఎందుకంటే మేము చదువు రాకుండా కూడా ఈ ఐదేళ్ల పాలనలో మున్సిపల్లా ఎలాంటి మీడియా మిత్రుల ముందట కోరుకుంటున్నాను ఎలాంటి మిస్టిక్ అయినా నేను మాట్లాడగలిగితే పార్టీని కానీ ఇంకో పార్టీని కానీ ఇంకోలు కానీ విమర్శించి మాట్లాడితే నువ్వు అడుగు నీకు దమ్ముంటే అది లేదు నేను చదువుకున్నా నేను చదువుకున్నా చదువుకున్న సంస్కారం కలిగాదు ఒక మనిషిని గౌరవించి మాట్లాడుకున్న నేర్చుకో ఫస్ట్ వాటు వాటిలో ఉన్నప్పుడు ఒకరి గౌరవించుకోవాలి ఇవల్ల నేను ఒక చైర్మన్ ఓరాల్ ఉన్నా ఏం చేయిర్మన్ అని హంబాబు కొద్ది మాట్లాడితే ఎవరేమో ఎవరేం తక్కువ కాదు నీకు సదు రాకుండా మా సంస్కారం ఉన్నది అంతేకాకుండా మనం మూడో వాటు ప్రజల్ని కూడా అడుగుదాం మరి మూడో వాటిలో ఏమేమి అయింది కాలేదు సీసీ రోడ్లు డ్రైనేజీలు సీసీ కెమెరాలు వాటు బోటులు మన చివరస్తా జంక్షన్ ఐమాన్స్ రైటు మరి అవన్నీ కాకుండా కూడా ఇంకా మనం ఒక నువ్వు మూడో వాటిలా ఒక మట్టి పోయలేవు అన్నావు ఒకసారి నువ్వు నువ్వు ఐదేళ్ళు ఓడిపోయాక ఇంట్లోన్నావు మేము ఓడిపోయినా కూడా మళ్ళీ ప్రజల వచ్చిన నేను నాకు చదువు రాకుండా నాకు సంస్కారం ఉంది కాబట్టి ప్రజల్లో పోయి నేను మళ్ళీ తిరుక్కుంటా నేను గెలిచి మళ్ళీ నేను పదవి పొందిన కానీ మేము పదవి వచ్చిందని అనుభవం కొద్దిగా మాట్లాడలే మన మూడోపాటు ప్రజలు అక్క చెల్లాల అన్నదమ్ములతోటే మాట్లాడదాం మరి మరెవరకు చదువు వచ్చి సంస్కారం తప్పి మాట్లాడుతురు చదువు లేక సంస్కారం తప్పి నేను మాట్లాడుతున్నా నువ్వు వ్యక్తిగత విషయాలు మాట్లాడే అవసరం నీకేమున్నది ఇడ పార్టీలు కాదు వ్యక్తిగత విషయాలు నిన్నేమన్నా అన్నడా అని ఎంపీ నిధులను మాట్లాడి కానీ నువ్వెందుకు కొట్టినావు నువ్వెందుకు ఎందుకైనావు నీకు ఏమనుకున్నాను మాట్లాడితే నువ్వు వ్యక్తిగత విషయాలు మాట్లాడాలి నువ్వు ఎట్లా మాట్లాడతావు ఏమని మాట్లాడతావు మీకు చదువురాలు మేము భార్య భర్తలు మచ్చలేని మాకు ఎన్ని మచ్చలు ఉన్నాయి మన మచ్చలు మనకు కనిపించి నీ మచ్చల్ని కనిపించి నా మచ్చలు నాకు కనిపించి లోకానికి తెలుసు లోకమంతా తెలుసు మనకు మూడో వార్డులో కూడా తెలుసు ఎవరు అంబాని కొద్ది మాట్లాడతారు ఎవరు మీద తాలేసుకుని నేను రెడ్డి అని చూంచుకుంటారు మనకు రెడ్డిలు అయినా పద్మశాల అయినా అందరూ ఒకటే రాజకీయం అన్నప్పుడు ప్రజాప్రతినిధులు అన్నప్పుడు అందరి సరసమాన న్యాయం చేయాలి మరి అట్లనే మా మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కూడా అందరికీ సమసమాన న్యాయం చేసుకుంటా ఎవరికి వీళ్ళు తక్కువ వాళ్ళు అని కూడా చూపించలే నువ్వు కబర్దార్ బిడ్డ ఇంకొకసారి మా వ్యక్తిగత విషయాలెల్లా మా కుటుంబ సమస్యలలో మాట్లాడినావు అనుకో మరి అక్కలు పెట్టా అని చెప్తున్నా ముందు మాట్లాడినామంటే చైర్మన్ అయి ఉండి మీరు మున్సిపల్ ఏమేమి చేసిండో అవన్నీ బయటకు తీసుకొచ్చి చూమిస్తూ అంటున్నావు నువ్వు బయటకు తీసుకురా మేము ఏమేమి చేసినావు అవన్నీ చూపించు చూపిస్తే ఇదే ప్రెస్ మిత్రుల ముందు మేము పెడదాము మరి ఎవరి దగ్గర ఏం లోపం ఉంది మీ కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది నెలల నుంచి మరి మున్సిపల్ మేము ఆరు ఎనిమిది సంవత్సరాలు అయితే ఎనిమిది నెలలైతుంది ఆరు నెలలైతుంది మరి ఆరు నెల ఆరు నెలల నుంచి మున్సిపాలు మరి మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం మేము కాంగ్రెస్ నాయకులం పట్టించుకుంటాం అంటున్నాం కదా ఈజులైట్లు కానీ ప్రతి ఒక్క సమస్య మీద మాట్లాడితే మాకు తెలియదు కలెక్టర్ తెలుసు మరి మన పాటు ప్రజలకు ప్రజలే మీ దగ్గర వచ్చి అడుగుతున్నారు కావచ్చు నన్ను అడుగుతున్నారు మీరు వాళ్ళు ఏమని చేయలేరు నన్ను అడుగుతున్నారు అని చెప్పుకుంటున్నావు వాటి ప్రజలు పిలుచుకొని మా ఇంట్లో పని చేసే కూడా పిలిచి అడుగుతావు నువ్వు నీకు ఏమక్కుందంతా నువ్వు పదవులు ఉన్నప్పుడు నీ ఇప్పుడు నీ పదవికి మేము అడ్డం వచ్చినామా నీకు ఏమక్కుందని అడుగుతున్నాము ఇంకొకటి నువ్వు మున్సిపల్ తీసుక మున్సిపల్ లో తీసుకొచ్చి బయటకెట్ అంటున్నావు కదా పెట్టు కాకపోతే మేము మున్సిపల్లా ఏ అధికారం కూడా మేము ఎలాంటి ఇబ్బంది పెట్టలేము ఎందుకంటే మనము ఒక పదవే శాసితం కాదు ఎప్పుడు మనుషులకి కూడా శాశ్వతం ఇలా ఉంటుంది అయిపోతే మళ్ళీ కూడా పదవులు ఉన్నా కూడా మనం ఎప్పుడు ఇలా ఉండాలి అని మేము ఒక మంచి ఉద్దేశంగా ఉన్నాం కాబట్టి నీలాగా విచ్చల విడిగా మాట్లాడలేము నువ్వు ఫస్ట్ మాట్లాడి నేర్చుకొని చదువు అనేది మాట్లాడినావు చదువు గురించి ఇంకొకసారి ఇట్లా మాట్లాడే బిడ్డ బిడ్డ కాబట్టి మర్యాద ఒక చెప్తున్నాను నేను నువ్వు ఇప్పుడు కాదు ఎప్పుడు మాట్లాడినా నీకు చదువు ఉన్నదా నా మీ ఇంటి నువ్వు మాట్లాడు ఇంతమంది ముంగట్ నేను ఒక చిన్న మాట కొలువకుండా ఒక మనసులో అప్పేయకుండా మాట్లాడతా నువ్వు ఎట్లా మాట్లాడినావు చదువుకొని వ్యక్తిగత విషయాలు మాట్లాడతావు తీవాటవు అవి మన మూడో వాటిలే సో నువ్వు మూడో వాటు నా మూడో వాటు నా మూడో వాట కానీ నీది కాదు అందరిది ఎవ్వరు కౌన్సిలర్ ఉంటే వాళ్ళది నేను ఉంటా నాది నీది ఉంటా నీది ఇంకోళ్ళు ఉంటే ఇంకొక ఇంకొకళ్ళు కూడా అవుతుంది